Hi friends, welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, 2 రోజుల క్రితం ఒక న్యూస్ విన్నాను. అదేంటంటే, ఒక ఇండియన్ స్టూడెంట్, శ్రీకాకుళం అబ్బాయి, మాస్టర్స్ చేయడానికి అమెరికాకు వచ్చి స్విమ్మింగ్ రాక నీళ్ళలో పడి చనిపోయాడు. సరే, దాని విషయం నేను మాట్లాడదామని చెప్పేసి అని కొన్ని సజెషన్స్ ఇద్దామని చెప్పేసి అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సరే, ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి ఒక masters student బీటెక్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాడు. అయితే అతను డెలవేర్ స్టేట్లో ఉంటూ అక్కడ ఉన్నటువంటి జార్జియా లేక్ అనేటువంటి ఆ లేక్కి చూడడానికి బోట్లో వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ వీళ్ళ ఫ్రెండ్స్ ఐదుగురు కలిసి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయి ఇంకొక తన ఫ్రెండ్, ఐదుగురిలో వీళ్ళు ఇద్దరు స్టూడెంట్స్ మాత్రం, ఈ అబ్బాయి పేరు రూపక్, ఇంకొక అబ్బాయి పేరు రాజీవ్, ఇద్దరు కలిసేసి ఇద్దరు ఉన్నారు. అయితే ఒక రాయి మీదకి ఎక్కి ఫోటో తీసుకుందామని రాయి మీదకి ఎక్కిన తర్వాత అక్కడ నుండి జారి పడడము, నీళ్ళల్లో పడిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నాడు పక్కన, ఇద్దరు జారి పడిపోవడంతో ఇద్దరు పడిపోయారు వాటర్లో. పడిపోయిన తర్వాత మిగతా ముగ్గురు ఫ్రెండ్స్ వాళ్ళని కాపాడదామని ప్రయత్నం చేస్తుండగా అందులో రాజీవ్ అన్న అబ్బాయిని వాళ్ళు సేవ్ చేయగలిగారు. కానీ రూపక్ అన్న అబ్బాయిని మాత్రం వాళ్ళు రక్షించలేకపోయారు. అందుకోసమని ఆ అబ్బాయి చనిపోయాడు అనమాట అందులో వాటర్లో పడిపోయి. కాకపోతే ఇక్కడ నేను చెప్పాలనుకున్నటువంటి అది చాలా బాధాకరమైన విషయం అనమాట. ఎందుకంటే ఇండియా నుండి ఎంతో కష్టపడి వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళ గోల్స్ వాళ్ళు మీట్ అవ్వకుండా వాళ్ళు ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దాం అనుకుని ఇక్కడికి వచ్చారు మాస్టర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. కానీ వాళ్ళ పేరెంట్స్కి చాలా బాధాకరమైన విషయమే ఇది, మన అందరికీ కూడా బాధాకరమైన విషయమే. కాకపోతే ఏంటంటే నేను దీనివల్ల ఈ సంవత్సరం చాలామంది చాలా విషయాలు ఇట్లాంటి నీళ్ళల్లో పడి చనిపోయిన వాళ్ళ విషయాలు న్యూసెస్ వింటూనే ఉన్నాము. అందుకోసం అని చెప్పి అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మాకు కూడా చాలా బాధగా ఉందన్నమాట ఈ విషయం విన్న తర్వాత. సరే, దీని మీద ఒక వీడియో చేద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇచ్చేటువంటి దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మొట్టమొదటిగా ఏంటి, మీరు స్టూడెంట్స్ కానీ ఎవరన్నా ఎక్కడికన్నా ఇట్లాంటి ఈత అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లాంటి ఈత రానప్పుడు అలాంటి అడ్వెంచర్లు చేయడము అనవసరము. అట్లాంటి వాటికి డేంజరస్ ప్లేసెస్కి వెళ్ళడం కూడా అనవసరం అనమాట. అసలు వెళ్ళకూడకుండా ఉంటే మంచిది. ఒకవేళ వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం తీసుకోవాల్సినటువంటి ఇదే జాగ్రత్తలు ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అలా వెళ్ళాలి అనుకున్నప్పుడు మొట్టమొదటిగా మీ పేరెంట్స్కి <clears throat> చెప్తే మంచిది. ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో మాస్టర్ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ తోటి వీకెండ్స్లో అలా కలిసి వెళ్ళాలనుకుంటారు, అది సహజమే. కానీ వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందు ఒకసారి మీ పేరెంట్స్కి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ బీచ్కి వెళ్తున్నా, లేక్, ఇక్కడ నదులు సరస్సులు చాలా చాలా ఉంటాయి ఇక్కడ చూడ్డానికి. కాబట్టి మీరు వెళ్ళే ముందు మీ పేరెంట్స్కి ఒకసారి నేను పలానా దగ్గరికి బీచ్కి వెళ్తున్నాను, నేను పలానా బోటింగ్ వెళ్తున్నాను అని చెప్పేసి అనేసి, పోనీ నయాగరా ఫాల్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాలనుకునేది నయాగరా ఫాల్స్. సరే, అట్లాంటి ప్రదేశాలకి మీరు వాటర్ ఉన్న ప్లేసెస్కి, డేంజరస్ అనుకుంటున్న ప్లేసెస్కి, అదే కాదు ఏ ప్లేస్కి వెళ్ళినా మీ పేరెంట్స్కి మొట్టమొదటిగా మీరు తెలియచేయాల్సింది వాళ్ళు ఎవరంటే మీ పేరెంట్స్. మీరు వెళ్తున్నారు, వెళ్ళబోయే ముందు మీ పేరెంట్స్కి మీరు చెప్తే మంచిదనమాట. అలాగే పేరెంట్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీ పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని వాళ్ళని ఉదయము సాయంత్రం వాళ్ళని ఇంత దూరం వచ్చిన తర్వాత వాళ్ళని పలకరించే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి వాళ్ళని ప్రతిరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఏంటి అన్నది మీరు తెలుసుకొని ఉంటే మంచిదన్నమాట. అలాగే ఎస్పెషల్లీ ఇలా బీచ్లకి ఇలాగ వెళ్తున్నాము, బోట్లకి వెళ్ళి వెళ్తున్నాము మేము అని చెప్పేసి, వెకేషన్ స్పాట్స్కి వెళ్తున్నాం మేము అని మీ పిల్లలు మీతో చెప్పినప్పుడు అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తారు, కనీసం వాళ్ళు చెప్తారు కదా, మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అవుతాము మేము వెకేషన్కి వెళ్ళినా కానీ హాలిడేస్ వచ్చినప్పుడు బయటకు వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్తో, మళ్ళీ ఎప్పుడు రిటర్న్ అవుతారు మళ్ళీ అనేది విషయం కూడా తెలిసి కనుక్కుంటే, అడిగి కనుక్కుంటే మంచిదన్నమాట. అది పేరెంట్స్కి నేను ఇచ్చే సలహా. అంత మాత్రమే కాదు, ఈత రానప్పుడు ఈతకి వెళ్తున్నాం, ఇలాగ వాటర్లో బోటింగ్కి వెళ్తున్నాము, పోనీ బీచ్కి వెళ్తున్నారు, అలాంటి టైంలో ఏం చేస్తారంటే ఈత రాదు ఇండియా వాళ్ళకి, మన ఇండియన్స్కి ఎక్కువ ఈత ఎక్కువ అని కాదు అసలు రాదు చాలామందికి. ఇక్కడ మేము వచ్చిన తర్వాత కూడా చాలామందిని చూసాం, మన ఇండియా వాళ్ళకి ఎవరికి కూడా పేరెంట్స్కి దాదాపుగా మనం ఇండియా వాళ్ళ మనం అంతగా దాని మీద ఫోకస్ చేయము స్విమ్మింగ్ మీద, కాబట్టి మనకి నార్మల్గానే మనకి స్విమ్మింగ్ రాదు. ఇంకేంటంటే దాన్ని బట్టి వెళ్ళబోయే ముందు బీచ్లకే కానీ ఎక్కడికైనా వెళ్ళబోయే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, కనీసం మనకి ఇక్కడ పర్సనల్ ఫ్లోటింగ్ డివైజెస్ అని అమ్ముతారన్నమాట ఇక్కడ. అవి ఏంటంటే వాటర్లో మనిషి పడిపోయినప్పుడు అవి మనిషిని తేలేటట్లు చేస్తాయి అనమాట. అలాంటి డివైజెస్ అంటే నీళ్ళల్లో తేలడానికి ఇక్కడ అమ్ముతారనమాట. నేను వీడియోలో చూపిస్తాను, దాన్ని చూడండి. అలాగే అలాంటి వస్తువులు కానీ మీరు వెళ్ళేటప్పుడు మీతోటి తీసుకొని వెళ్తే ఇలాంటి సమయంలో మీరు బోట్లో ఎక్కినా కానీ లేకపోతే బీచ్కి వెళ్ళినా కానీ యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఈత రాదు కాబట్టి అవి ఆ వస్తువులు, ఆ పర్సనల్ ఫ్లోటింగ్ డివైజెస్ అనేవి వేసుకున్నట్లయితే అది ఒకటే ఒక జాకెట్లా ఉంటుంది అనమాట. అది ఏం చేస్తుందంటే మనుషుల్ని నీళ్ళ మీద తేలేటట్లు చేస్తుంది అనమాట, ఫ్లోట్ అయ్యేటట్లు చేస్తుంది అనమాట. కాబట్టి మన ఇప్పుడు మనుషులు మునిగిపోయే అవకాశం ఉండదు. అట్లాగే ఇంకొకటి ఏంటంటే లైఫ్ జాకెట్ అని ఉంటుంది. అది కూడా అది ఎలాంటి మెటీరియల్తో తయారు చేస్తారంటే ఫ్లోట్ అయిపోయి మనిషి అది ఫ్లోట్ అయ్యేటట్లు చేస్తుంది అనమాట. ఆ మెటీరియల్ నీళ్ళ మీద ఫ్లోట్ అవుతుంది. అది దాని వెయిట్ మనకన్నా కానీ మన వెయిట్ కన్నా కానీ దాని వెయిట్ చాలా తేలిగ్గా లైట్గా ఉంటుంది అనమాట. water మీద వేసినప్పుడు అది ఫ్లోట్ అవుతూ ఉంటుంది ఆ మెటీరియల్. కాబట్టి అట్లాంటి వాటితో తయారు చేసినటువంటి లైఫ్ జాకెట్స్ కానీ మనం అట్లా బీచ్లకి, ఇట్లా బోటింగ్కి, అలాగ water లో స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు అలాంటివి వేసుకున్నట్లయితే మనం water లో తేలుతూ ఉంటాం అనమాట. కాబట్టి మునిగిపోయే అవకాశం ఉండదు అనమాట. కాబట్టి ఎవరైనా బీచ్ స్విమ్మింగ్ పూల్కి కానీ, బీచ్లకు కానీ, ఇలాగ బోటింగ్లకు కానీ వెళ్ళేటప్పుడు ఈత రాని వాళ్ళు, ఎస్పెషల్లీ ఈత రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఇలాంటి personal floating devices, life jackets తీసుకొని వెళ్తే మంచిదనమాట. అవి అప్పుడు 80 to 90% మనం ప్రాణాలు కోల్పోకుండా ఉంటాం అనమాట అలాంటివి తీసుకొని వెళ్తే. కాబట్టి అదొక నాది సజెషన్ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ బీచ్లకి కానీ లేక్కి కానీ మీరు వెళ్ళేటప్పుడు ఏంటంటే నేను ఇచ్చేది, అక్కడికి వెళ్ళబోయే ముందు ఇంకొకటి మీరు ఏ ప్లేస్కి అయితే వెళ్తున్నారో అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, హరికేన్స్ ఏమన్నా ఉన్నాయా, బాగా విపరీతమైన గాలులు ఏమైనా ఉన్నాయా, అలాగే ఆ water ఎలాంటివి అనేసి చేసి, అలాగే మంచు ఏమన్నా ఉంటుందా అనేసి, ఆ ప్రదేశం అట్మాస్ఫియర్ ఎట్లా ఉంది అనేసేసి ముందుగానే ఆ వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నాయి అనేది చూసుకొని వెళితే మంచిదన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత తుఫాన్లో ఇరుక్కుపోయే కంటే నీళ్ళ మధ్యలోకి వెళ్ళిన తర్వాత అది ముందుగానే ఆ వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, వాతావరణం అన్నీ చూసుకొని వెళితే బాగుంటుంది అనమాట. ఇంకోటి అంటే water ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర water వార్మ్గా ఉంటాయి, ఒక్కొక్క దగ్గర ఒక చాలా చల్లగా ఉంటాయి అనమాట. అలాగే అలాంటి ఆ water గురించి మీరు ముందుగానే దాని గురించి కొంచెం అడిగి తెలుసుకోవాలి. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కానీ, అక్కడ ఉంటారు కదా బోటింగ్ చేసేవాళ్ళు, వేరే వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ పీపుల్, కాబట్టి వాళ్ళని వెళ్ళి అడిగినా కానీ వాళ్ళు చెప్తారు ఆ water ఎలా ఉంటాయి. అలాగే ఆ water లో ఎంత డెప్త్గా ఆ water ఉంటాయి, ఈవెన్ స్విమ్మింగ్ పూల్లో కూడా ఉంటాయి అనమాట. చిన్నపిల్లలకి ఒక హైట్, కొంచెం మిడిల్ వాళ్ళకి ఒక హైటు, చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు అని కాదు, అందులో కూడా లెవెల్స్ ఉంటాయి అన్నమాట. అంటే లెవెల్స్ అంటే ఏంటంటే బాగా స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు ఒక లెవెల్, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నా చాలా పెద్ద పెద్ద వాటిలలో స్విమ్మింగ్ చేయగలుగుతారు, ఎందుకంటే వాళ్ళకి బాగా స్విమ్మింగ్ వచ్చు కాబట్టి. కాబట్టి దాని హైట్, water హైట్ ఎంతవరకు ఉంది అన్నది తెలుసుకోండి ముందుగానే. ఎందుకంటే అది బాగా డెప్త్లో ఉందనుకోండి, అంతవరకు పోకుండా మనం ఎడ్జ్లోనే చివరిలోనే ఉండేసేసి మనం ఎంతవరకు తడవాలో అంతవరకు ఉండేసేసి వచ్చేయచ్చు బయటికి. కాబట్టి water డెప్త్ ఎంతవరకు ఉందో తెలుసుకొని ఉంటే మంచిదన్నమాట. సరే మరి ఈ అన్ని విషయాలు చూసిన తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా స్విమ్మింగ్ పూల్కి వెళుతున్నా కానీ, ఈ బీచ్లకి కానీ, బోటింగ్ కానీ మీరు ఎవరైనా వెళుతున్న వాళ్ళైతే వెళ్ళాలనుకుంటే ఇలాంటి లైఫ్ జాకెట్స్ వేసుకున్నట్లయితే చాలా వరకు 80 to 90% ఒకవేళ మీరు యాక్సిడెంటల్గా వాటర్లో జారి పడినా దానిని కాపాడుకునే, మన ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇది ఎంతో రేటు కూడా ఏమి ఉండవు లైఫ్ జాకెట్స్. 15 అమెజాన్లో అయితే $15 అలా ఉన్నాయి. చూసుకొని వాల్మార్ట్లలో, వేరే స్టోర్స్లలో, చాలా స్టోర్స్లలో ఇవి అమ్ముతూ ఉంటారు. సమ్మర్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ స్టోర్స్లలో చాలానే అమ్ముతూ ఉంటారు, ఆన్లైన్లో అమ్ముతున్నారు. కాబట్టి మన ప్రాణాల కంటే ఈ రేటు ఎక్కువేం కాదు. కాబట్టి అదొక విషయం చూసుకొని మీరు ఎప్పుడైతే మీరు వాటర్లోకి వెళ్ళాలి అని అనుకుంటున్నారో, ఈత రాని వాళ్ళు కానీ, పిల్లలే కానీ, పెద్దవాళ్లే కానీ ఎవరైనా సరే ఈ లైఫ్ జాకెట్స్ వేసుకుంటే మనం ప్రాణాలు మనం కాపాడుకోగలుగుతాం అనమాట. అలాగే నేను పేరెంట్స్కి చెప్పే ఒక విషయం ఏంటంటే, మీ పిల్లలు బీచ్లకి కానీ ఇలాగా స్విమ్మింగ్ పూల్కి కానీ వెళ్తున్నారు అని మీకు తెలిసినప్పుడు వాళ్ళకి మీరు ఈ వీడియోలో విన్న విషయాల గురించి మీరు చెప్తే వాళ్ళ ప్రాణాలు మీరు కాపాడగలిగిన వాళ్ళు అవుతారనమాట. కాబట్టి ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నటువంటి విషయం ఇదనమాట. Thanks for watching my video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.